చెప్పండి. అప్పుడైనా నేనే చెయ్యాలమ్మా, అప్పుడు ఎలాగా చేస్తాను? అప్పుడు కంటే ఇప్పుడు నేను చెయ్యటానికి ఇష్టపడుతున్నాను. నువ్వు విశ్వసిస్తావా? నీవు నమ్ముతావా? నీవు విశ్వసిస్తే పునరుద్ధానము జీవము నేనే. అంత్యదినమునైనా లాజరును నేనే లేపాలి, నిన్నైనా నేనే లేపాలి, మీ అక్క మరియనైనా నేనే లేపాలి. మా అమ్మ కన్య మరియ ఉంది కదా, మా అమ్మ, ఆ మరియనైనా నేనే లేపాలి. మా నాన్నగా పిలువబడ్డాడు కదా యోసేపు, అతనైనా నేనే లేపాలి. ఈ భూమి మీద విశ్వాసులకు తండ్రిగా పిలువబడిన అబ్రహామునైనా నేనే లేపాలి. అంత్యదినమున నేనే లేపాలి. నా రెండవ రాకడలో నేనే లేపాలి, ఇంకొకడు రాడు. అప్పుడు ఎలాగా జరుగుతుంది? దాని గురించి నేను మాట్లాడట్లా, ఇప్పుడు జరగబోయే పరిస్థితి గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ మీకు ఒక మంచి విషయం చెప్తాను. ఎప్పుడో జరగబోయే విషయమై నీవు విశ్వాసం ఉంచావు దేవుని మీద, మంచిదే. ఎప్పుడో పరలోక రాజ్యం దేవుడు నీకు ఇస్తాడు, నిన్ను రక్షించాడు, మోక్షానికి నిన్ను తీసుకుని వెళతాడు, మంచిదే. విశ్వసించావు, మంచిదే, అది జరుగుతుంది, మంచిదే. దానికంటే ముందు ఈ భూమి మీద నీ జీవితంలో జరగవలసిన కార్యక్రమాలు, జరుగుతున్న పరిస్థితుల్లో ఉన్న విషయముల మీద దేవుడు హస్తము చాపి దేవుడు చేయబోయే కార్యక్రమముల మీద నీవు విశ్వాసం ఉంచావా? ఎప్పుడో ముందు ఇప్పుడున్న విషయము, ముందు ఇప్పుడున్న విశ్వాసము. ఎప్పుడో నా భర్త మారతాడు కాదు, ఇప్పుడు మారతాడని నమ్ము. ఎప్పుడో మారతాడు, ఎప్పుడో దేవుడిని నమ్ముకుంటాడు, ఎప్పుడో ప్రార్థనకు వస్తాడు కాదమ్మా, ఇప్పుడే దేవుడు చెయ్యగలడు. అందుకే జైలు అధికారి ఏమన్నాడో తెలుసా? జైలు అధికారితో పౌలు సీలలు ఏమన్నాడో తెలుసా? నేడే రక్షణ దినం. ఏంటి పౌలు, వాక్యం తెలిసిన పౌలు, నువ్వే అలా మాట్లాడతావా? ఇప్పుడు రక్షణ పొందడం ఏంటి? ఎప్పుడో కదా, ఎప్పుడో కదా యేసు ప్రభు వచ్చేది, నేడే రక్షణ దినం అంటావేంటి? అప్పుడు రక్షింపబడుట వేరు, దాని కొరకు ఇప్పుడు నీవు రక్షణలోనికి రావటం వేరు. నేడే రక్షణ దినం. దేవునికి స్తోత్రం చెప్పండి.